అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. గతంలో సార్వత్రిక ఎన్నికలప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే BJP, Telugu Desam party, Janasena party ఈ యొక్క మూడు కలిసి రాష్ట్రంలో రాక్షస పాలన, జగన్ పాలన కొనసాగుతుంది అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడిని ఒక అక్రమ కేసులో ఇరికించారని అతన్ని వెంటనే పవన్ కళ్యాణ్ స్పందించి ఆ జైల్లోకి పోయి పరామర్శించి తర్వాత ఎమ్మడే కూటమి కట్టడం, ఒక 21 సీట్లు ఎమ్మెల్యేకి తీసుకురావడం, 2 ఎంపీ సీట్లు తీసుకురావడం జరిగింది.
తెలగా ఈ మధ్య కాలంలో
అయితే కూటమి ప్రభుత్వం అంతకంటే ముందు ఎలక్షన్ల కంటే ముందు కాపు, బలిజ, తెలగ ఎవరైతే వీరు ఒంటరి వీరు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పవన్ కళ్యాణ్ యొక్క సామాజిక వర్గం మీరు పెద్దన్న పాత్ర పోషించాలి.
కందుకూరు కానీ ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఇక్కడ జీవించేవాళ్ళు పేరు వాళ్ళు
ఖచ్చితంగా కూడా మనము రాష్ట్రంలో ఈ రాక్షస పాలనను అంతమొందించాలంటే ఖచ్చితంగా మనం కూటమిలో మీరు ఖచ్చితంగా ఓట్లు కూటమి ప్రభుత్వానికి వేయండి అన్నప్పుడు ఇదే బలిజ కాపు సామాజిక వర్గం ఏం చేసినారు?
స్థానికంగా ఉన్న వాళ్ళ కమ్మ సామాజిక వర్గం సంబంధించిన అతను గొడవ, చిన్న గొడవ మనసు వాళ్ళ అన్నదమ్ముల మీద వెళ్తుంటే
ఎమ్మడే పవన్ కళ్యాణ్ నమ్మి ఓటేయడం జరిగింది.
ఇది సినిమాల్లో చూస్తుంటాం.
కానీ కాపు సామాజిక వర్గం నేతలు ఈరోజు అంటున్నారు, అయ్యా కమ్మలకు ఓట్లేస్తే కంఠాలని నరుకుతారు, రెడ్లకు ఓట్లేస్తే గొంతులు కోస్తారా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
గుద్దిచ్చి కింద పడ్డోళ్ళ మీద మళ్ళీ కుటుంబంలో ఫోన్ చేసి అక్కడ ఒక వ్యక్తి లక్ష్మీనాయుడు, ఇద్దరు భార్గవ్ పవన్ అక్కడ చావు కుటుంబ డబ్బులు ఫోన్
అది ఎందుకంటే ఉదాహరణకి అప్పట్లో కమ్మలు వంగవీటి మోహన్ రంగని నిర్దాక్షిణ్యంగా చంపించినటువంటిది కమ్మలే కదా.
లేకుండా పిలిపిస్తే వాళ్ళు కత్తులను రాళ్ళు
మళ్ళీ ఈరోజు చూసుకుంటే రెడ్డి సామాజిక వర్గంలో కూడా అనేక మంది కాపు కులస్తులు బలైనటువంటిది.
చుట్టుపక్కల జరుగుతుందని వాళ్ళని
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక జనాభా ఉన్నటువంటిది ఏకైక బలిజ కాపులు.
ఆ వ్యక్తి ఇలా ఇద్దరు మిగతా
ఈరోజు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి జెడ్పీటీసీగా ఓడిపోయి ఈ ఎవరైతే బీటెక్ రవి వారి సతీమణి గెలిచిందో దానికి ప్రధాన భూమిక పోషించినది కూడా పవన్ కళ్యాణ్ ముఖం చూసి కాపు సామాజిక వర్గమే.
చేర్చారు. కోమాలో పనిచేయడం మిమ్మల్ని ప్రభుత్వాన్ని మేము చేయడానికి, మిమ్మల్ని నిర్మాణం చేయడానికి మేము కాపులం కావాలా?
అయితే ఈరోజు ఒక ఇదే పార్టీలో తెలుగుదేశం పార్టీలో కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఈ రాయలసీమలో ఎక్కడన్నా ఈ యొక్క బలిజ సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుందా?
సంవత్సరాలు రెడ్డి ఊళ్ళో దాక్కుని దుప్పట్లో దాక్కుని మెడ్రాస్ కాపులు
ఈ పవన్ కళ్యాణ్ ఇమేజ్తో మైలేరి మల్లయ్య అనేటువంటి వ్యక్తి సతీమణికి ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్గా వస్తే ఈ రోజు వరకు కూడా ప్రమాణ స్వీకారానికి కూడా నోచుకోలేదు.
దొరికి
ఎక్కడ? ఆళ్లగడ్డ నియోజకవర్గం. అంటే ఆ యొక్క రెడ్డి అహం ఏ రకంగా ఉంది అనడానికి అదొక ఉదాహరణ.
ఊరికి మిమ్మల్ని
ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన గత కొన్ని రోజుల కిందట, ఇది గుడ్లూరు మండలం దారకానిపాడులో కాకర్ల హరిచంద్ర ప్రసాద్, తర్వాత తిరుమల శెట్టి లక్ష్మీనాయుడుకు అనేటువంటి వారికి కక్షలున్నాయి అని చెప్పి ఆ నెపంతో, అంటే గతంలో పోలీస్ స్టేషన్లో కూడా కేసులు పెట్టుకున్నారు కందుకూరు పోలీస్ స్టేషన్లో.
మీరు మమ్మల్ని ప్రతిసారి మమ్మల్ని కాపుల్ని టార్గెట్ చేసి చంపుతారా? అంటే వాడు ముగ్గురు చంపాలని చట్టం మీద ఏం గౌరవం అంటే మీ ప్రభుత్వం ఉందని ధైర్యం ఎలాగో తప్పించుకోవాలి. పొలాల వారి అంటే
ఆయన కూడా ఆ పోలీస్ స్టేషన్లో కూడా వారికి థ్రెట్ ఉందనేది తెలిసిన కూడా పోలీసులు నిమ్మకు నీరెత్తిన ఉన్నట్లు ఉన్నారని చెప్పేసి కాపు బలిజ నేతలు ఆరోపిస్తున్నారు.
రాజకీయ ప్రత్యర్థులు కూడా పోలీసు బాధ్యత బండి కనపడి అంటారు, ఊర్లో వీళ్ళ మీద గొడవలు ఉన్నాయి.
అయితే గత కొన్ని రోజుల కిందట వీరు ముగ్గురు అన్నదమ్ములు
వీళ్ళకి ఆ కుటుంబానికి కలిపి కాపులు ఇచ్చాడు వాడు. గతంలో ఈ కేసు మా దగ్గర
ఈ యొక్క వీరి స్వగ్రామం నుండి ఎక్కడికి కందుకూరు, వీరి స్వగ్రామం
పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ పెట్టి అతను కోర్టుకు పెట్టారు. అంటే మమ్మల్ని గెలిపించిన ప్రతిసారి మర్డర్లు చేయించుకోవాలా మా కాపుల్ని,
నుండి కందుకూరు ఈ మధ్యలో వీరు మోటార్ సైకిల్ మీద పోతా ఉంటే కక్షతో అతి నిర్దాక్షిణ్యంగా వారి యొక్క వెహికల్తో గుద్ది మళ్ళా ఆ యొక్క సచ్చినాడా బతికినాడా అని చెప్పి మళ్ళా ఆ యొక్క ఎవరైతే ఈ లక్ష్మీనాయుడు అనేటువంటి వ్యక్తి చనిపోయినా అతని మీద మళ్ళా కూడా వెహికల్
మా చేయాలంటే మన జగన్మోహన్ రెడ్డి నిలబడి బలిపోస్తుంది మేమే అవ్వాలి. ఎలక్షన్స్ వదిలేసి పారిపోయిన వాళ్ళు మీరు. మేము నిలబడి నిలబెట్టి సీట్లు మేము అందరం మీకు మేము ఒక అవకాశం,
ఎక్కించి చంపినారనేది బలిజ నేతలు ఈరోజు ఆరోపిస్తున్నారు.
మా కులానికి పెట్టా, మమ్మల్ని ఇబ్బంది ఎలాగో మాకు ఏ ట్రాన్స్ఫర్ లేదు, ఎక్కడ రాజకీయ ప్రాధాన్యత కులాన్ని
ఆరోపించడం కాదు, మేము మీకు నమ్మి ఓట్లేస్తే కమ్మలని నమ్మితే కంఠాలు కోస్తున్నారు, రెడ్లను నమ్మితే గొంతులు కోస్తున్నారు. ఖబర్దార్, మా సామాజిక వర్గానికి ఎప్పుడు కానీ ఎవరు కానీ ఒరగబెట్టింది లేదు.
ఈ రోజు ఎంత కొవ్వెక్కితే చేస్తారు.
గతంలో కూడా కాపు బలిజ సామాజిక వర్గం ఎవరైతే రాజశేఖర రెడ్డికి అండగా నిలబడినారో ఆ రోజు మీరు అధికారం చేపట్టినారు.
ఆ రోజు ఐదేళ్ళు వాళ్ళతో పోరాటం చేయాలా గురించి కాపులు మేము ఎందుకు వచ్చి నిలబడ్డాం?
ఈరోజు కమ్మలకు అంటే చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి అండగా మా పవన్ కళ్యాణ్ నిలబడినందుకే మీ యొక్క పబ్బం గడిచింది.
మీ అధికారం గుర్తు చంపుతారా?
కాబట్టి మీరు మనుషులని నిర్దాక్షిణ్యంగా చంపడము ఏంది?
ఇలాంటి పరిస్థితులు చూస్తున్నాం. చెల్లించుకోవాలి, చెల్లించుకోండి.
కాబట్టి ఇప్పటికైనా కూడా ఎవరైతే కూటమి ప్రభుత్వంలో గెలిచిన 21 మంది కథ ఇడిచిపెడితే, ముఖ్యంగా ఈ యొక్క కాపు బలిజ సామాజిక వర్గంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఖచ్చితంగా స్పందించాలి.
ఇప్పటికీ చాలా అవకాశం మీ కమ్మ సామాజిక ఒకసారి మమ్మల్ని మా జాతిలో ఎవరు అడ్డం అనుకుంటున్నారు, చెయ్యండి. మీరు
ఆ కుటుంబానికి ఎటువంటి పరిస్థితుల్లో నష్టపరిహారం ఇప్పించాలి, ఆ కుటుంబాన్ని రాజకీయంగా కూడా ఆదుకోవాలని చెప్పి ఈ యొక్క దాసరి రాము కావచ్చు, తర్వాత రెడ్డి శేఖర్ తిరుపతి నుండి, వీళ్ళల్లో కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కాపు నేతలు పూర్తి స్థాయిలో, కాపు బలిజ నేతలు పూర్తి స్థాయిలో బగ్గుమనే పరిస్థితి.
చెల్లించుకోండి. భవిష్యత్తులో వాళ్ళకి న్యాయం బయటపడుతున్నాడు, చచ్చిపోయాడు. కుటుంబానికి ప్రభుత్వం తీసుకొని న్యాయం చాలా మార్గానికి పోడు
ఈరోజు ఖచ్చితంగా ఈ సమస్య పైన కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి, కాపు బలిజ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో, లేదంటే ఈ కుల సంఘాలని ఎవరైతే నడుపుతా ఉన్నారో ఖచ్చితంగా వీటిపైన స్పందించాలి.
చర్యలు తీసుకుని వాటి కఠినమైన లేకపోతే మీరు
నేను ఇదే చెప్పినాను కదా, రాయలసీమలో ఎవరికి ఏం పదవులు కట్టబెట్టినారు?
నాయుడు
ఒక్క పదవి మైలేరు మల్లయ్య తెచ్చుకుంటే కూడా కండ్లుల్లో ఒక బలిజ సామాజిక వర్గం మాకాడింది తెచ్చుకోవడం అనేది అని, అదే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి భూమా అఖిలప్రియ గారు ఈ రోజు వరకు కూడా ప్రమాణ స్వీకారానికి నోచుకోకుండా చేసినటువంటి పరిస్థితి.
ప్రసాద్ చేస్తా ఉన్నాడు. అతని భార్య
కాబట్టి బలిజ కాపులు ఇప్పుడైనా మేలుకొని ఖచ్చితంగా కూడా రేపు రాబో కాలంలో ఈ కమ్మలకు కానీ రెడ్లకు కానీ మనం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పనిచేస్తూ ఈ రెండు కులాలకు బుద్ధి చెప్పాలని చెప్పేసి కాపు సంఘం నేతలు పిలిపిస్తున్నారు.
ఈ ప్రసాద్ అమ్మాయిని లో వాళ్ళ
చూస్తూనే ఉండండి PM9 news.